మాజీ ఎమ్మెల్యే గువ్వల బాలరాజు BRS కు రాజీనామా ఎందుకు చేస్తారు? పార్టీ పట్టించుకోకపోవడమే కారణమా, లేక ఇతర పార్టీల నుంచి ఆఫర్ రావటమా? గువ్వల బాటలోనే మరికొందరు మాజీలు ఉన్నారా? ఇంతకు గువ్వల దారెటు? గువ్వల రాజీనామాపై గులాబీ పార్టీలో జరుగుతున్న చర్చ ఏంటి?
రాష్ట్రంలో రాజకీయ పరిణామాలు వేగంగా మారుతున్నాయి. అటు అధికార Congress పక్షం, ఇటు బీజేపీ BRS పై ముప్పేట దాడి చేస్తున్నాయి. సరిగ్గా ఇలాంటి సమయంలోనే పెనమించి పొయ్యిలో పడ్డ చందంగా BRS పరిస్థితి తయారైంది. మాజీ ఎమ్మెల్యే గువ్వల బాలరాజు పార్టీకి రాజీనామా చేస్తూ కేసీఆర్ కు లేఖను పంపి షాక్ ఇచ్చారు. దీంతో గువ్వల బాలరాజు పార్టీని వీడడం ఏంటనే చర్చ గులాబీ పార్టీలో జోరుగా సాగుతోంది. మాజీ ఎమ్మెల్యే గువ్వల బాలరాజు కేసీఆర్ కు కేటీఆర్ కు అత్యంత సన్నిహితుడు అనే ముద్ర ఉంది. అలాంటి గువ్వల సడన్ షాక్ ఇవ్వడం పార్టీ వర్గాలు జీర్ణించుకోలేకపోతున్నాయి. గువ్వల బాలరాజు తెలంగాణ ఉద్యమం సమయంలో BRS లో చేరారు. రెండు వేల ఏడులో పార్టీలో చేరిన ఆయన తొలుత రెండు వేల తొమ్మిదిలో నాగర్ కర్నూలు ఎంపీగా పోటీ చేసి ఓడిపోయారు. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో అచ్చంపేట నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలుపొందారు. ఇక రెండు వేల పద్దెనిమిదిలో గువ్వల బాలరాజు అచ్చంపేట నుంచి రెండవసారి ఎమ్మెల్యేగా గెలిచారు. ప్రభుత్వ విప్గా పనిచేశారు. నాగర్ కర్నూలు జిల్లా BRS పార్టీ అధ్యక్షుడిగా ఉన్నారు. రెండు వేల ఇరవై మూడులో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో అచ్చంపేటలో Congress అభ్యర్థి వంశీకృష్ణ చేతిలో గువ్వల బాలరాజు ఓడిపోయారు. ఇక రాష్ట్రంలోనూ అధికారం కోల్పోవడంతో గువ్వల బాలరాజు పొలిటికల్ గా సైలెంట్ అయ్యారు. గువ్వల బాలరాజు అచ్చంపేట అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోవడంతో రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన లోక్సభ ఎన్నికల్లో పోటీ చేయాలని భావించారు. గతంలో తాను పోటీ చేసిన నాగర్ కర్నూలు నుంచి పోటీ చేయాలని అనుకున్నారు. అదే సమయంలో మాజీ ఐపీఎస్ అధికారి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ BRS లో చేరారు. దీంతో కేసీఆర్ నాగర్ కర్నూలు లోక్సభ టికెట్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కు ఇచ్చారు. దీంతో అప్పటి నుంచి ఎమ్మెల్యే గువ్వల బాలరాజు అసంతృప్తితో ఉన్నారు. పార్టీ కార్యక్రమాలకు సైతం అడపాదడపా మాత్రమే గువ్వల హాజరయ్యారు. మరోవైపు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కు BRS అధిష్టానం ప్రాధాన్యత ఇవ్వడం మాజీ ఎమ్మెల్యే గువ్వలకు నచ్చలేదని తెలుస్తోంది. ఇప్పటికే BRS ప్రధాన కార్యదర్శిగా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ను అధిష్టానం నియమించింది. ఇక వచ్చే అసెంబ్లీ ఎన్నికల నాటికి తన దారి తాను చూసుకోకపోతే రాజకీయంగా ఇబ్బంది ఎదురవుతుందని గువ్వల భావించినట్టు తెలుస్తోంది. అందుకే గులాబీ పార్టీకి రాజీనామా చేసినట్టు ప్రకటించారు. మరోవైపు BRS అధికారంలో ఉన్న సమయంలో మొయినాబాద్ ఫామ్ హౌస్లో BRS ఎమ్మెల్యేలను బీజేపీ కొనుగోలు చేసే ప్రయత్నం చేసిందని కేసీఆర్ ఆరోపించారు. అప్పుడు ఈ వ్యవహారంలో గువ్వల బాలరాజుతో పాటు పైలట్ రోహిత్ రెడ్డి, రేగా కాంతారావు, బీరం హర్షవర్ధన్ రెడ్డి ఉన్నారు. ఈ వివాదం ఇంకా నడుస్తోంది. దీంతోనే గువ్వల కారు పార్టీకి రాజీనామా చేసి ఉంటారా అన్న చర్చ సైతం జరుగుతోంది. మరోవైపు గులాబీ పార్టీ బీజేపీలో విలీనమవుతుందన్న ప్రచారం కూడా గువ్వల రాజీనామాకు కారణంగా తెలుస్తోంది. అయితే గువ్వల బాలరాజు త్వరలోనే బీజేపీలో చేరతారనే టాక్ వినిపిస్తోంది. గువ్వల బాటలోనే ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాకు చెందిన మాజీ ఎమ్మెల్యేలు ఉన్నట్టు సమాచారం. ప్రతిపక్షంలో ఉండి గడ్డు పరిస్థితులు ఎదుర్కొంటోన్న బీఆర్ఎస్కు మాజీ ఎమ్మెల్యే రాజీనామా చేయడం ఇబ్బందిగా మారింది. ప్రస్తుతం చర్చ జరుగుతున్నట్లు మరికొందరు మాజీలు పార్టీని వీడితే గులాబీ బాస్ కేసీఆర్కు రాజకీయంగా ఇబ్బందులు తప్పవనే టాక్ వినిపిస్తోంది. మరి గువ్వల బాటలో మరికొందరు మాజీలు పార్టీని వీడుతారా లేదా అనేది చూడాలి.